Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే మా కాశీ యాత్రలో భాగంగా గయా అంటే బుద్ధ గయా, గయా ఆ రెండు ఒకే చోటు ఉన్నాయి. మనము మా బస్సు గయాలో పార్కింగ్ చేసాము. గయా నుంచి మేము ఆటో తీసుకొని బుద్ధ గయా దగ్గరికి వచ్చాము. ఇక్కడ ఏంటంటే జపనీసు, చైనీసు అలాగా కొన్ని ఒక 6 దేశాల నుంచి మన బుద్ధ విగ్రహాలు 6 దేశాల నుంచి బుద్ధుని దేవాలయాలు ఇక్కడ నిర్మించి ఉన్నాయి. అవన్నీ షూట్ చేశాను. వాటిల్లో ఒకటైనటువంటి జపనీస్ వాళ్ళది ఇది దేవాలయము. చాలా బాగుంది బుద్ధుని టెంపుల్. చుట్టూ పార్కు లాగా చూడటానికి చాలా అద్భుతంగా అనిపించింది. మన సైడ్ ఇలా ఉండవు, ఇక్కడ మాత్రము ఆహ్లాదకరంగా ఉంది చూడటానికి. ఇక్కడ కొంచెం ఫారినర్స్ కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ చూశాను. ఈ బుద్ధ టెంపుల్స్లో ఎక్కువ మంది బౌద్ధులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే చైనీస్ చాలామంది మాత్రం ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. చూడండి ఎలా ఉందో. అంత మామూలుగా ప్రకృతి మాత్రం అద్భుతంగా ఉంది. నిశ్శబ్దంగా సైలెంట్గా ఉంది. అంతా పాలరాయితో స్టోన్స్తో గుడి మొత్తం కట్టేస్తుందన్నమాట. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఈ బుద్ధ టెంపుల్స్ అన్నీ ఒకే విధంగా ఉంటాయి చూడటానికి మాత్రము. డెకరేషన్ మాత్రం చాలా అద్భుతంగా చేస్తున్నారు. మా కాశీయాత్రలో భాగంగా ఈ గయలోని బుద్ధ గయ అన్నమాట ఇది. ఇక్కడ అందరమే మా బృందం మొత్తం వచ్చి ఇక్కడ సందర్శించుకున్నాము. కానీ ఇక్కడ కెమెరా మాత్రం అలో ఉంది. కొన్ని చోట్ల అలో ఉండదు కదా. ఈ బుద్ధ టెంపుల్స్ అన్నింటిల్లో అలో ఉంది. అందువల్ల నేను అన్ని వీడియోలను షూట్ చేశాను. మీరు ఖచ్చితంగా నా నెక్స్ట్ వీడియో కూడా చూడండి. ఇంకో టెంపుల్ గురించి, బుద్ధ టెంపుల్ గురించి పెడతాను. ఈ వీడియో కూడా పూర్తిగా చూడండి. మీకు బుద్ధుని యొక్క అలంకారం ఎలా చేస్తున్నారు, ఇక్కడ డెకరేషన్ ఎలా ఉందో, లోపల గుడి లోపల మళ్ళీ వాళ్ళు డ్రాయింగ్ ఎలాగ అద్భుతంగా వేస్తున్నారో మొత్తము మీరు చూడొచ్చు. కానీ వాళ్ళు వేసిన ప్రతి డ్రాయింగ్కి ఒక ఏదో ఒకటటువంటి కథ, రూపకథ మాత్రం ఉంటుంది. నాకు కొన్ని తెలియదు కనుక ఓన్లీ షూట్ చేశాను మీకోసము. చూడండి, ఇదిగో లోపల ఇలా ఉంది బుద్ధుని విగ్రహానికి. చూడు ఎలా డెకరేషన్ చేస్తున్నారు. డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మీరు గయా చూడటానికి వచ్చినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ఈ 6 దేశాలటువంటి బుద్ధుని టెంపుల్స్ మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఇవే ఇక్కడ ఫేమస్. ఇక్కడ టిఫిన్స్ కానీ అవన్నీ మన ఆంధ్ర సైడ్ ఉన్నట్లుగా ఏముండవు. తినడం కూడా అన్ని రోటీస్ అవి ఉంటున్నాయి, పానీపూరీలు అలాంటివి ఉన్నాయి. ఫుడ్ మాత్రం ఆ ఫుడ్ అంతా మనకైతే సరిపోదు.
అదో మా బృందంలో అందరూ ఇలాగ ఫొటోస్ దిగాము. కానీ ఇక్కడ కెమెరా not allowed అనేటటువంటి డిస్టర్బెన్స్ ఏం లేదు. అంతా చాలా అద్భుతంగా ఉంది. ఎవరేం డిస్టర్బెన్స్ చేయట్లేదు. పైన చూడు, పక్షుల ఆకారంలో డ్రాయింగ్ వేస్తున్నారు. చూడటానికి చాలా బాగుంది. కానీ వాటికి ప్రతి ఒక్కదానికి ఏదో ఒక కథ ఉందన్నమాట. అవన్నీ మనకి తెలియదు. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి.
తింటా.
బౌద్ధులు మాత్రం ఎక్కువ ఉన్నారు ఇక్కడ. అందరూ ఫొటోస్ దిగాము.
కొనుక్కోవచ్చారా?
బుద్ధ గయా ఇది. గయాలో కూడా టెంపుల్స్ ఉన్నాయి. ఇది బుద్ధ గయా అనమాట. నా కెమెరా అక్కడక్కడ షేక్ అవుతూ ఉంటుంది, నన్ను క్షమించండి. కొన్ని కారణాల వల్ల కెమెరా బాగా పనిచేయలేదు. చూడండి, నా వీడియోస్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇందో చూసారా, ఫారినర్స్ కూడా ఉన్నారు. ఇదేందో చెట్లు అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఫ్లవర్ మాత్రము అంత ఫ్లవరే ఉంటుంది, ఆకులు అసలు ఉండడం లేదు. ఫారినర్ని ఒక్కసారి ఫోటో దిగుతామంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేసి షేక్ హ్యాండ్ ఇచ్చారు. మనకి ఏదో కొత్తగా అనిపించింది. నా వాయిస్ ఏమన్నా కొంచెము ప్రాబ్లంగా అనిపిస్తే నన్ను క్షమించండి. ఎందువల్లంటే నేను యాత్రలో ఉన్నాను. Thank you for watching Venkat Don.